గుడివాడలో kodali nani arrest చేసే రంగం సిద్ధం చేశారంటే ఎంతవరకు నిజమండి అది?
అన్న, ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న బాగానే ఉంది. ఇప్పుడు గుడివాడ నియోజకవర్గంలో kodali nani arrest. ఎందుకంటే kodali nani గత 5 సంవత్సరాలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నన్ను ఎవడేం పీకలేడు, నా బొచ్చు కూడా పీకలేడు, నాకు జగన్మోహన్ రెడ్డి అండగా ఉన్నాడని చెప్పి రకరకాల మాట్లాడినటువంటి కొడాలి నానికి ఈ రోజున ఉచ్చు బిగించిందని చెప్పాలి. ఎందుకంటే కొడాలి నాని చేసినటువంటి అతిపెద్ద తప్పు ఏంటంటే భారతీయ సంస్కృతిని మంట కలిపేలా క్యాసినోని ఒకటి ఏర్పాటు చేశాడు. అది మనం ఆల్రెడీ ఇదివరకు చూసే ఉండి ఉంటాం, పెద్ద రచ్చరచ్చ అయింది. అయితే దాని గురించి ఎంక్వైరీ చేయడం కోసం గవర్నమెంట్ కొన్ని పంపిస్తే సెంట్రల్ గవర్నమెంట్ అసలు భారతీయ సంస్కృతిని నాశనం చేసే విధంగా క్యాష్ని ఏర్పాటు చేశారంటూ ఎంక్వైరీ స్టార్ట్ చేయడానికి వస్తే ఆ ఎంక్వైరీ సంబంధించిన అధికారుల్ని ఇష్టానుసారంగా తిట్టి పంపించేసిన కొన్ని కథనాలు మనం ఆల్రెడీ చూసాం ఇదివరకు. సో ఆ కేసుని కూడా తిరగదోడారు. అది కాకుండా ఇంకోటి వంగవీటి రంగ వర్ధంతో మరి జయంతి సంథింగ్ ఆ టైంలో ఆ వంగవీటి రంగాకి సంబంధించి ఆ టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళు వచ్చే వాళ్ళని రావద్దు, మీరు అసలు దీనికి ఈ విషయానికి మీకు సంబంధం లేదు, వంగవీటి రంగా గారికి సంబంధించి ఏదైనా సరే మా వైసీపీలో చేస్తే మీ టీడీపీ వాళ్ళు రావద్దంటూ కొన్ని కొన్ని వార్తలు హల్చల్ అయ్యాయి అప్పట్లో, మీరు చూసే ఉండి ఉంటారు. అయితే అప్పుడు ఏం జరిగిందంటే అదే టైంలో కొడాలి నాని ఏం చేశాడంటే టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దాడి చేయడం, ఆ తర్వాత టీడీపీ కార్యకర్తలను ఇష్టానుసారంగా తిట్టడం, ఆ తిట్టిన వాళ్ళని అక్కడితో ఆకుండా అక్రమ అరెస్టులు చేయించడం, దానికి పోలీసులు కూడా సహకరించారు. ఆ రోజున పోలీసులు కూడా పార్టీ యొక్క మరి ఉంటుంది కదా, పైన అధికారులు మాట వినాలి కాబట్టి ఆ అధికారంతో మరి పోలీసులు కూడా కేసు టేకప్ చేయకుండా దాని మీద ఎంక్వైరీ ఏం చేయకుండా అక్రమంగా అక్కడ టీడీపీ కార్యకర్తలను అరెస్ట్ చేశారు. ఇది మనం అన్నీ చూసాం. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఎప్పుడైతే ఇలా జరిగిందో ఆ రోజునటువంటి టీడీపీ కార్యకర్తలు టీడీపీ పార్టీ ఆఫీస్ మీద కొడాలి నాని తన అనుచరులతో మొత్తం టీడీపీ ఆ పార్టీ ఆఫీస్ ధ్వంసం చేసి ఇష్టానుసారంగా చేశాడు. ఇప్పుడు ఏం చేశారంటే టీడీపీ అధికారంలోకి వచ్చింది, మరి ఉన్నదన్నట్టు తిరిగి ఇచ్చేయాలి కదా. ఆ రోజున గతంలో ఏమైతే జరిగిందో దానికి వడ్డీతో సహా ఈ రోజున టీడీపీ ఖచ్చితంగా అవకాశం తీసుకుంటుంది. ఎందుకంటే పార్టీని బలోపేతం చేసేటప్పుడు చాలా ఇబ్బంది పెట్టారు ఆ రోజున. ఒక్క కొడాలి నాని ఆ రోజున ఏం చేశాడంటే టీడీపీ పార్టీ ఆఫీస్ ధ్వంసం చేసినారు, దానికి సంబంధించిన ప్రతి ఒక్కరి మీద ఈ రోజున కేసులు నమోదయ్యాయి. దీని వెనక ఎవరున్నారు, ఆఖరికి పోలీసుల మీద కూడా దీని మీద ఎంక్వైరీ వేశారు. పోలీసులు కూడా దీనిపై సివియర్ యాక్షన్ తీసుకునేలాగా ఆ రోజున ఎవరైతే ఎస్ఐ ఉన్నాడో, ఆ రోజున సిఐ అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కూడా ఎంక్వైరీ వేశారు. పార్టీ ఆఫీసుని ధ్వంసం చేసింది ఎవరు, దాన్ని ఎందుకు ఇలా చేశారు, దానివలన కార్యకర్తలకు ఎంత నష్టం కలిగింది అంటే పక్షపాతం చూపించారు ఆ రోజున. ఒక రకంగా చెప్పాలంటే అధికారం మాది, మేము ఏమైనా చేయగలం, మాకు ఏదైనా సాధ్యం అవుతుందని చెప్పి రకరకాలుగా ఆ రోజున టీడీపీ పార్టీ ఆఫీస్ని ఇబ్బంది పెట్టారు. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ చేయడంతో ఏ టైంలో అయినా సరే ఒకవేళ దీంట్లో కొడాలి నాని హస్తం ఉంది అని కనుక తెలిస్తే ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు. కొడాలి నానే కాదు, కొడాలి నాని అనుచరులు కూడా ఎవరైనా సరే it may be. ఎందుకంటే పార్టీ ఇప్పుడు నీకు నాకు గొడవ ఉందనుకో, మనం మనం చూసుకోవాలి తప్ప పార్టీ వెళ్ళి స్థలాలను ధ్వంసం చేయడం, ఇట్లాంటివి చేయడం, రకరకాలు చేయడం ఇవన్నీ కరెక్ట్ కాదు కదా. ఆ పైగా వచ్చిన ప్రతి ఒక్కరి మీద అక్రమ కేసులు పెట్టి అరెస్ట్ చేయడం ఇవన్నీ విపరీతంగా పెరిగిపోయి దానివలన కొడాలి నాని అరెస్ట్ చేసే అవకాశం ఉంది.